Hi, welcome back. Gratitude Challenge day seventeen. We are almost done. Keep working with me. మనం twenty one days gratitude challenge complete చేయడానికి కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈరోజు ఛాలెంజ్ చాలా simple. Let us write twenty one reasons to say thank you social media. Yes, it is right. మనం సోషల్ మీడియాలో ఎంతో ఎంజాయ్ చేస్తుంటాం, కానీ చాలాసార్లు సోషల్ మీడియా గురించి విమర్శిస్తుంటాం, చాలాసార్లు సోషల్ మీడియా గురించి కంప్లైంట్ చేస్తుంటాం. కానీ ఈరోజు మనం అది చేయట్లేదు. Let us write twenty one reasons to say thank you anything in social media. It can be Facebook, LinkedIn, Instagram, Twitter, anything you invest your time. Today we are not going to call it wasting of time. Anyway you do invest, let us say today thank you for it. ఈరోజు మనం సోషల్ మీడియాలో ఎంతో ఎంజాయ్ చేస్తున్నప్పటికీ, మనం కంప్లైంట్ చేస్తున్నప్పటికీ, లేదంటే విమర్శిస్తున్నప్పటికీ ఈరోజు మనం ఓన్లీ thank యూనే తెలియజేస్తాం. ఎందుకంటే మనం దాంట్లో ఎంతో బెనిఫిట్ పొందుతున్నాం. చూడండి, ఎంతోమందిని ఫ్రెండ్స్ని కలిగి ఉంటున్నాం, అలాగే రకరకాల న్యూసెస్ని మనం తీసుకోగలుగుతున్నాం. వెంటనే వెంటనే మనకి ఆ యొక్క న్యూస్ మనకు చేరటం జరుగుతుంది. ఇదే కాకుండా మన సోషల్ మీడియా ద్వారా ఎంతోమంది ఎంతో బెనిఫిట్స్ పొందుతున్నారు. చాలా బిజినెస్ ద్వారా కూడా కొంతమంది ల్యాక్స్ క్రోర్స్ ఆఫ్ బిజినెస్ కూడా జరుగుతుంది. ఎలా? ఈ సోషల్ మీడియా ద్వారా. కాబట్టి ఈరోజు మనం సోషల్ మీడియాకి thanks తెలియజేస్తూ twenty one reasons to say thank you. ఒక్కసారి మీరు గుర్తెచ్చుకోండి, ఈ సోషల్ మీడియాలో మీరు ఎంజాయ్ చేయటమే కాకుండా ఏమేం బెనిఫిట్స్ పొందుతున్నారు. Just say thank you. ఎప్పుడైతే మనం thank you చెప్పామో మనం మోర్ will get కదా. కాబట్టి please write twenty one reasons to say thank you social media. ఈ యొక్క ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. రేపు మనం ఎగ్జాక్ట్గా లెవెన్ ఏఎంకి ఎయిటీన్త్ వీడియో పోస్ట్ చేయగానే మీకు మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఛాలెంజ్ కనుక కంప్లీట్ చేస్తే కామెంట్ బాక్స్లో కంప్లీటెడ్ అని టైప్ చేయండి. అలాగే please start write today's challenge twenty one times please. Thank you.